Hi friends, welcome to Chandra study circle. ఈరోజు మనం విటమిన్స్ గురించి ఈ టాపిక్ గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. విటమిన్స్ అనే దాంట్లో మనం ఇప్పుడు ఏ భాగాలు మనం చూస్తామంటే, విటమిన్స్ అనేది ఏ వర్డ్ నుంచి వచ్చిందని, అలాగే విటమిన్స్ని ఫాదర్ ఆఫ్ విటమిన్స్ అని ఎవరిని ఎందుకు అంటారు, ఆయనకి ఏం ఎవరు అనేది మనం తెలుసుకుంటాం. ఫస్ట్ విటమిన్ ఎవరు డిస్కవర్ చేశారని, అలాగే లాస్ట్ విటమిన్గా దేనికి కనుక్కున్నామని, అలాగే విటమిన్కి మనకి దేనికి ఉపయోగాలని, అలాగే విటమిన్స్ని అసలు క్లాసిఫై చేసింది ఎవరని, విటమిన్స్ మన బాడీకి మైక్రో న్యూట్రియంట్స్ కదా, మరి వీటిని సైంటిఫిక్ నేమ్స్ గురించి కూడా ఎగ్జామ్లో ఎక్కువ అడుగుతుంటారు. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం చర్చించుకుందాం. రైట్, మరి ఈ టాపిక్ నుంచి పక్కాగా మీకు పోలీస్ కానిస్టేబుల్స్ కానీ, ఎస్ఐ దాంట్లో కానీ, అలాగే RRB గ్రూప్ డి ఎగ్జామ్స్ జరగబోతున్నాయి, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ కూడా అవుతుంది. వీటన్నిటిని కూడా యూస్ఫుల్ ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మనం కోర్స్తో నేర్చుకుందాం. జస్ట్ మీకు 10 minutes లోపు ఈ వీడియోలో మీకు నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాం. రైట్, ఇప్పుడు మరి విటమిన్స్ అనే ఆంగ్ల భాషా పదం, ఇంగ్లీష్ వర్డ్ని వైటా ప్లస్ అమైన్స్ అనే లాటిన్ భాషా పదం నుంచి విభజించడం జరిగింది. వైటా అంటే లైఫ్, జీవితం అన్నమాట. అంటే విటమిన్స్ అనేది మన జీవితంలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది అనేది మనం ఇప్పుడు చూడాలి. ఫాదర్ ఆఫ్ విటమిన్స్, అసలు ఈ విటమిన్స్ అనే దానికి పేరు పెట్టిందే ఈ సాజ్మీర్ ఫంక్ గారు అనమాట. అందుకే ఆయన్ని ఫాదర్ ఆఫ్ విటమిన్స్గా మనం చెప్పవచ్చు. The first vitamin discovered is B1, thiamine. మరి ఈ థయామిన్ అనే విటమిన్ మొట్టమొదటిసారిగా కనుక్కోవడం జరిగింది. The vitamin K discovered by Hendrik Dam. మరి విటమిన్ కే యొక్క ఆవశ్యకత మన అందరికీ కూడా తెలుసు. విటమిన్ కే అంటే రక్తం స్కందనం, అంటే బ్లడ్ క్లాటింగ్ గురించి. ఈ విటమిన్ కే అనేది లోపిస్తే బ్లడ్ క్లాట్ అవ్వదు. దీనివల్ల ఏమవుతుంది, చిన్న దెబ్బ తగిలినా విపరీతంగా రక్తం బయటకు పోతూ ఉంటుంది. ఇవి అందుకనే ఈ విటమిన్ కే అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే కింగ్ ఆఫ్ విటమిన్స్ అంటే విటమిన్ సి అంటారు, అది కూడా మనం తర్వాత చెప్పుకుందాం. రైట్, విటమిన్స్ మన బాడీకి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్ సప్లై చేసేది కాబట్టి ఇప్పుడు విటమిన్స్ని ఎవరు డెరైవ్ చేశారు, ఎవరు క్లాసిఫై చేశారు అంటే ఎల్మర్ మెక్ కాలం, ఎల్మర్ మెక్ కాలం. ఇవన్నీ కూడా మనకి ప్రీవియస్ బిట్స్లో వచ్చినవే. అయితే ఇంత డెప్త్గా అయితే మనకి ఎస్ఏ లెవెల్స్లో అడుగుతారు, కానీ ఈ ఏరియా నుంచి మాత్రం ఖచ్చితంగా RRB CHSL నుంచి పక్క క్వశ్చన్ అయితే వస్తుంది. వీటి నుంచి ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. సైంటిఫిక్ నేమ్స్ మనం చూడాలి. ఇప్పుడు ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ గాను, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ గాను రెండు రకాలుగా విభజించారు. మరి ఇక్కడ మనం చూస్తే fat soluble vitamins ADEK, ADEK. ఇక్కడ ADEK అనేవి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే విటమిన్, ఇప్పుడు మనం ఏ ఫర్ చిన్నప్పటి నుంచి మనం చదివేది ఏంటి, A for apple, A for apple అంటాం. మరి యాపిల్ షాప్కి వెళ్ళి యాపిల్ గురించి మనం ఏం అడుగుతాం, యాపిల్ రేట్ ఎంత అని అడుగుతాం. ముందే డైరెక్ట్గా వెళ్ళి ఆ డజన్ యాపిల్ ఇవ్వండి అని మనం అడగం కదా, యాపిల్ రేట్ ఎంత అని అడుగుతాం. అంటే విటమిన్ ఏ అనగానే ఏ ఫర్ యాపిల్ గుర్తు రావాలి. యాపిల్ అంటే రేట్ ఎంత, retinol. Vitamin A, A for apple, apple rate అంతా రెటినాల్. ఆ విధంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. Right, next D, vitamin D. D అంటే మనం డస్ట్ అని చెప్పుకుందాం, చెత్త. ఇప్పుడు చెత్త అంతా ఏం చేస్తారు, మున్సిపాలిటీ వాళ్ళు చెత్తను తీసుకెళ్తారు. మరి ఈ చెత్త అంతా అందరి దగ్గర తీసుకుని వెళ్ళి డంప్ యార్డ్లో డంప్ చేసి దాన్ని ఏం చేస్తాం, కాల్ చేస్తాం.
చెత్తని కాల్చి పాడేయాలి కానీ ఇంట్లోనే దాచుకోం కదా. చెత్తని ఏం చేస్తారు? కాల్చి పాడేస్తారు. కాల్చి పాడేస్తారు అంటే calciferol. Vitamin D, D for dust, డస్ట్ని కాల్చి పాడేస్తారు, కాల్సిఫెరాల్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. విటమిన్ డి కాల్సిఫెరాల్, కాల్చి పాడేస్తారు చెత్తని. నెక్స్ట్ విటమిన్ ఈ తెలుగులోకి వద్దాం. ఈ ఫర్ ఇల్లు ఇటుక అని చదువుతాం కదా. ఈ ఫర్ ఇల్లు ఇటుక, ఇదిగో టుక, ఈ టుక, ఇటుక, ఇటుకలు ఇటుకనే మనం విడదీస్తే విటమిన్ ఈ, ఈ ఫర్ టుక, టోకోఫెరల్, విటమిన్ ఈ టోకోఫెరల్, ఇల్లు ఇటుక, ఇటుక ఇటుక ఇల్లు టోకోఫెరల్. అలాగే కింగ్, మరి కింగ్ ఒకసారి మనం చూస్తే కింగ్కి అతను నిజంగా రాజు అని అనిపించుకోవాలంటే ముందుగా అతనికి ఏం చేయాలా? పెళ్లి చేయాలంటే ఒక రాణి ఉండాలి. రాణి లేకపోతే కింగ్కి విలువ లేదు. ఇదిగో king queen, king queen. Vitamin K, K for phylloquinone లేదా ఫిలోక్వైనైన్, ఎలాగైనా చదవచ్చు. రైట్. ఇప్పుడు వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ గురించి ఒకసారి చూద్దాం. ఇందులో B complex and C complex విటమిన్స్ని ఈ యొక్క వాటర్ సాల్యుబుల్ విటమిన్స్గా చెప్తాం, బీసీ. ఇప్పుడు B1, B2, B3, B5, B6, B7, B9, B12 and C. ఇప్పుడు ఇన్ని విటమిన్స్ మనం గుర్తుపెట్టుకోవాలంటే కొంచెం కష్టమే, అందుకే మనం కోడింగ్తో చూద్దాం. మరి B1, ఇప్పుడు B1 అంటే మనకి ఇంగ్లీష్ భాషలో బి అంటే ఉండుట, ఎలా ఉండాలి? 1, నెంబర్ 1గా ఉండాలి. మరి ఒక వ్యక్తి నెంబర్ 1గా ఉండాలంటే మొట్టమొదటి లక్షణం ఏంటి? అతనిలో దయ ఉండాలి. మరి టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ అంటాడు కదా, నా పేరు దయ్యా నాకు లేనిదే అనేసి. అయితే ఎప్పుడైతే దయ కలిగిన వ్యక్తిగా మారుతాడో సెకండ్ హాఫ్లో, అప్పుడు కదా అతన్ని హీరోగా చూస్తారు, అప్పటి వరకు విలన్గా చూస్తారు. అంటే ఒక వ్యక్తి నెంబర్ 1 అవ్వాలంటే ఏముండాలి? ఆయనలో దయ ఉండాలి. B1, నువ్వు నెంబర్ 1గా ఉండాలంటే నీలో ఏముండాలి? దయ ఉండాలి, అంటే thiamine. Right, thiamine. Next B2. B2 అనగానే మనకి బ్యూటీ గుర్తొస్తుంది. బ్యూటీ అనగానే మనందరికీ ఎక్కువగా సినిమాల్లో అయినా సరే ఎవరైనా బ్యూటీ బ్యూటీ అంటే ఎవరిని అంటారు? ఐశ్వర్య అంటారు. మరి ఐశ్వర్య మనకు తెలిసి ఏ సినిమా చేశారంటే ఆ జీన్స్ అనేది బాగా ఓల్డ్ సినిమా కాబట్టి చాలామంది తెలియపోవచ్చు, కానీ అందరికీ తెలిసిన సినిమా రోబో. B2 అనగానే మనకు బ్యూటీ గుర్తొస్తారు. బ్యూటీ అంటే రోబో, రోబో అంటే రైబోఫ్లెవిన్, రోబో అంటే రైబోఫ్లెవిన్ అంటే మనకి ఐశ్వర్య గారు గుర్తొస్తారు. B2 అంటే బ్యూటీ, బ్యూటీ ఐశ్వర్య ఏ సినిమా చేశారు మనకు తెలిసి? రోబో, రోబో, రోబో అంటే riboflavin, vitamin B2 riboflavin. Next B3. B3 అంటే చూడండి నియాసిన్ అన్నాం. మరి B3 మూడు భాషల్లో అద్భుతంగా విజయం సాధించిన ఒక గొప్ప సినిమా ఉంది, మూడు అక్షరాలకు అది ఉంటుంది, గజని. గజని. మరి B3 అంటే గజని. మరి ఆ గజని సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు. ఎవరెవరు ఉంటారు? నయనతార ఉంటుంది, ఆసిన్ ఉంటుంది. ఈ రెండింటిని షార్ట్ ఫామ్లో రెండు కలిపి చెప్తే నయాసిన్, నయనతార ఆసిన్. మూడు భాషల్లో మూడు అక్షరాల సినిమా గొప్ప విజయం సాధించింది గజని. B3 3 మూడు భాషల్లో. మరి ఈ సినిమా ఇందులో హీరోయిన్స్ ఎవరంటే నయనతార, ఆసిన్, ఇద్దరిని కలిపి చెప్తే niacin, vitamin B3 niacin. Right, next B5 pantothenic acid. ఇప్పుడు ఒకప్పుడు అంటే మనం 10th క్లాస్కి వచ్చినా కూడా నిక్కర్లు వేసుకుని తిరిగేవాళ్ళం, కానీ ఈ రోజుల్లో పిల్లలకి 5వ తరగతి పిల్లడు కూడా ఆడికి ఏంటంటే ప్యాంట్ లేకపోతే ఆడికి బర్త్డే చేసుకోడాడు. అంటే 5వ తరగతి పిల్లడికి కూడా, లేదంటే 5 సంవత్సరాల పిల్లడికి కూడా ఇప్పుడు ఏం కొంటున్నారు? ప్యాంట్స్. ఖచ్చితంగా ప్యాంట్ లేకపోతే అటు బయటకు వెళ్ళడు. అంత సిగ్గు, అంత స్టైల్ కూడా పెరిగిపోయింది. అంటే B5 Pantothenic acid, B5 pantothenic acid. మరి B6, ఇది మళ్ళీ తెలుగులోకి వద్దాం. 6 అంటే 6, 6 గంటలకి రైతులు పైరు, చూడండి పైరు కోయడానికి వెళ్తున్నారు. ఇక్కడ 6 పైరు, 6 పైరు, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే 6 పైరు, పైరువిక్ యాసిడ్ లేదా పైరిడాక్సిన్, 6 పైరు, B6, right. Next B7, 7 అంటే ఇది కూడా తెలుగులో పెట్టుకుందాం. 7 అంటే మనకి 7 కొండలు, 7 కొండలు ఎక్కాలంటే అందరికీ భయమే. 7 కొండల పైనుంచి చూడాలన్నా కూడా భయమే. ఇప్పుడు చాలామందికి ఫోబియా ఉంటుంది, ఎత్తు ప్రదేశాల నుంచి కిందకి చూస్తే ఫోబియా ఉంటుంది. ఆ విధంగా B7 అంటే 7 కొండ, మనం తిరుపతి వెళ్తున్నామంటే అందరూ ఉత్సాహంగా ఉంటారు. కానీ 7 కొండలు కాలినడక మీద వెళ్ళాలి రాబాయ్ అంటే ఒకసారి భయం పట్టుకుంటుంది, అమ్మో నిన్ను నడవగలనా, అమ్మో నిన్ను నడలేనని చెప్పి. అంటే ఇప్పటి నుంచి భయం పెట్టుకోండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది B7 అంటే 7, 7 కొండలు అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి 7 కొండలు. ఆ 7 కొండలు కాలినడకలు నడాలంటే అందరికీ వచ్చేది భయం, బయోటిన్, విటమిన్ B7 biotin అంటే భయం వల్ల ఏడుస్తారని కూడా పెట్టుకోవచ్చు. 7, 7 అంటే ఏడుపు, భయం వల్ల ఏడుస్తారు, అలా కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ B9, 9 అంటే ఇక్కడ B9 అనేది ఫోలిక్ యాసిడ్గా మనం చెప్తున్నాం. ఇప్పుడు తల్లి గర్భంలో 9 నెలల నవమాసం మోసిన తర్వాత బయటకు వచ్చిన పిల్లలకి ఖచ్చితంగా పోలియో డ్రాప్స్ అనేవి వెయ్యాలి. మరి తల్లి గర్భంలో ఎన్ని నెలలు ఉంటారంటాం? 9 మంత్స్, అంటే 9 మంత్స్ B9. మరి ఖచ్చితంగా వాళ్ళకి ఏ డ్రాప్స్ వేయించాలంటే పోలియో డ్రాప్స్ అనేవి తప్పకుండా వేయించాలి. Polio, folic, B9 folic, folic acid. ఇంకా B12, B12 cyanocobalamin, cobalamin అని కూడా అంటారు దీన్ని, సైనకోబాలమిన్ B12. ఇప్పుడు B12 అంటే సంవత్సరానికి ఎన్ని నెలలు ఉంటాయి? 12 నెలలు ఉంటాయి. ఈ సంవత్సరానికి ఉన్న ఈ 12 నెలలు మన కోసం నిరంతరం మన రక్షణ కోసం ఎవరు మన కోసం ప్రాణత్యాగం చేస్తున్నారు? సైనికులు. సైనికులు మన కోసం ఏమైపోతున్నారు? బలైపోతున్నారు. మరి వాళ్ళకి ఏమన్నా హాలిడేస్ లాగా అంటే ఒక 6 నెలలు మాత్రమే పనిచేసి ఇంకో 6 నెలలు అసలు సైనికులు ఎవరు లేకుండా ఉంటారా? ఒక సైనికులు షిఫ్ట్ అవ్వచ్చు కొన్ని రోజులు, వాళ్ళకి మాత్రం ఏదో ఒక 10 డేస్ అంత మాత్రమే వాళ్ళ హాలిడేస్ ఉంటాయి. కానీ ఆ హాలిడేస్లో కూడా మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెళ్ళాలి. అంటే నిత్యం సంవత్సరం అంతా కూడా, అంటే జీవితాంతం మనకి సంవత్సరాల్లో 12 నెలలు కూడా సైనికులు మన కోసం బలైపోతున్నారు. సంవత్సరంలో 12 నెలలు సైనికులు మన కోసం బలైపోతున్నారు, సైనికులు బలైపోతున్నారు. సంవత్సరానికి కొన్ని 12 నెలలు సైనికులు బలైపోతున్నారు, సైనికోబాలమిన్ B12. ఈ విధంగా మనం బి కాంప్లెక్స్ విటమిన్స్ గురించి కోర్టుతో చూసుకున్నాం. నెక్స్ట్ విటమిన్ సి. సి అంటే ఏంటి? చూడడం. మనందరికీ బాగా ఇష్టమైంది అంటే చూడడం అంటే సినిమా. సినిమా సి అంటేనే సినిమా, సి ఫర్ సినిమా అనొచ్చు, సి అన్న ఎస్ఈఏసి, ఎస్ఈఈసి అన్న చూడటమే. మరి ఏం చూస్తాం? సినిమాలు చూస్తాం. మరి సినిమాల్లో ఇచ్చే అత్యున్నత అవార్డు ఏంటి? Oscar award. రీసెంట్గా త్రిబుల్ ఆర్కి not not song కూడా వచ్చింది కదా. అంటే ఈ విధంగా ఆస్కార్, సి ఫర్ సినిమా, సినిమాలు ఇచ్చే అత్యున్నతమ అవార్డు ఆస్కార్, ఆస్కార్బిక్ యాసిడ్. ఈ విధంగా విటమిన్స్ అన్నింటిని కూడా సైంటిఫిక్ నేమ్స్ని సింపుల్ వేలో గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ట్రిక్స్ మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. 1-2 సార్లు వీడియో చూడండి, చూసిన తర్వాత దీన్ని ఒక నోట్స్గా ప్రిపేర్ చేసుకోండి. ఖచ్చితంగా వీటి నుంచి ఒక బిట్ అయితే పక్కా వస్తుంది. RRB group డిలో పక్కా ఒక బిట్ అయితే వస్తుంది. ఈ 10 minutes వీడియోలో నేను మీకు అందించాలనుకుంటున్నాను.
నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన Chandra సార్కి thank you, thank you very much. అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.